కూడా హరీష్ అన్న చెప్తారు. కానీ వారి రాజకీయ ప్రవేశం ఏ తీరుగైందో మీ అందరు కూడా తెలుసు. ఎన్టీఆర్ హయాంలో వారు రాజకీయ అన్నా మేము ఇక్కడ బ్రహ్మాండంగా హరీష్ అన్న హరీష్ అన్న ఇదే హాల్లా, ఇదే హసన్పర్తి, ఇదే వర్ధన్నపేట, ఇదే హన్మకొండ మస్తు చాలా సమావేశాలు నిర్వహించుకున్నాం. మన హయాంలో ఒక్కసారి కూడా కరెంటు పోలేదు. ఇదే మార్పు. జర దయచేసి హాల్ ఓనర్స్ కిరణ్ జర జనరేటర్ ఆన్ చేసి పెట్టు, ఇక జనరేటర్ మీద నడుస్తుంది ప్లీజ్. మీరు రంది పడకండి, జనరేటర్ కూడా ఆన్ చేసినాం.